పాము ఉంది, మాట్లాడండి. పాము చూడండి ఎట్లా వెళ్తుంది.
నాలుగో పాము,
స్నేక్ అనండి.
ఆ, మేము
నాలుగో పాము చచ్చిపోయినట్టుంది.
పాపం ఎన్ని పాములు. జూమ్ చేయకు బాబు.
రోడ్డు దాటుతుంది పాము, మేము ఆపినాము. ఎందుకంటే ఆ, పాపం దాన్ని చంపద్దని. కానీ చాలా చనిపోయినాయి ఇట్లా రోడ్డు దాటేటప్పుడు పాములు చనిపోతున్నాయి.
మూడు చచ్చిపోయినాయి.
కొంచెం చూసుకొని దాటండి. సరే, పాముని చంపడం అనేది అది కూడా ఒక జీవే కదా. ఫుడ్ కోసమని వర్షం పడే వరకు చల్లగా భూమిలికలు బయటకు వచ్చి అది ఫుడ్ కోసమని బయట తిరుగుతుంటాయి. కాబట్టి కొంచెం రోడ్డు దాటేటప్పుడు కొంచెం చూసుకొని దాటడం మంచిది. పాములను చంపడం అంటే మన మన బండి కింద పడి చనిపోయినా మనకు పాపం తగులుతుందని.
ఇంకా ఇంకా పోతుంది.
అండ్ ఫుడ్ కోసం వర్షం పడినప్పుడు ఇట్లా కప్పలు వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ పాములు కూడా వచ్చేస్తాయి ఇక.
పెద్ద ఉంది కప్ప.
అయితే కొంచెం పాములు రోడ్డు దాటేటప్పుడు మనం చూసుకొని వెళ్ళడం అనేది మంచిది, మనకు కూడా మంచిదే. మనం కానీ చంపితే మాత్రం ఖచ్చితంగా నాగదోషం అనేది చాలా ఎఫెక్ట్ ఉంటుంది.
నువ్వు కొంచెం మరి నా కింద పడేస్తున్నావు అనుకుంటా.
నాగదోషం అనేది చాలా ఎఫెక్ట్ ఉంటుంది, చాలా ప్రమాదము. అది ఎవరిని అడిగినా చెప్తారు, పంతులను అడిగితే చెప్తారు. తరతరాలు ఆ దోషం అనేది మనకు ఉండిపోతుంది. కాబట్టి కొంచెం రోడ్డు దాటేటప్పుడు చూసుకొని వెళ్ళడం అంటారు. ముఖ్యంగా నాగంపాము అయితే
నాన్న ఎలుకల పాము ఉంది. నాన్న ఎలుకల
ముఖ్యంగా నాగంపాము అయితే ఖచ్చితంగా
అతుక్కుంట స్కిన్.
దానికి రోడ్డు దాటడం అనేది రాదన్నట్టు.
ఎక్కించారు అంటే ఇక్కడ ఆకు.
ఓకే. అరే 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 రే రే రే,
తీసుకొని రా.
అట్లా రోడ్డు దాటడం అనేది రాదు. ఎందుకంటే అది ఇది డాంబర్ రోడ్ కదా. డాంబర్ రోడ్ ఏమవుతుందంటే దానికి ఇట్లా స్కిన్ పట్టేస్తుంటుంది. అదే మట్టిలో గడ్డిలో అంటే స్మూత్గా వెళ్ళిపోతుంది. ఫారెస్ట్ ప్లేస్లలో ఇట్లా ఉంటుంది కదా, ఇట్లా ఇలాంటి మట్టిలలో స్పీడ్గా వెళ్ళిపోతుంది పాము అనేది. అయితే ఈ రోడ్డు ఉంటుంది కదా డాంబర్ రోడ్లో, అది దానికి స్కిన్ కోసేస్తుంది అన్నట్టు. అందుకని స్పీడ్ దాటలేదు పాము అనేది, డాంబర్ రోడ్డు మీద దాటదు. కావాలంటే ఎప్పుడైనా మీరు చూసుకోండి, మీకు కనిపిస్తుంది.
ఏందో ఇట్లా దాటుతుంటే చూడమయ్యా మనం.
ఎన్ని చచ్చిపోయినాయి పాములు? రెండు మూడు ఒకటేసారి రాత్రి ఎందుకు వస్తుందో తెలియదు, కానీ నాకు తెలియదు ఉంది.
జూమ్ చేయి Yuktha.
పెట్టు పోనీ, కొంచెం సైడ్ పోనీ, ముంగడు పోనీ.
అబ్బా.
పోయినాలే. కింద పోతుంది.
అక్కడ పాముని ఎక్కించుకుంటూ వెళ్తున్నారు. అందరూ అలా వెళ్ళకూడదు, కనిపిస్తుందా లేదా కదిలాలి.
ఫ్లాష్ లైట్ ని బంద్ చేయి, మంచిగా కనిపించదు.
అది పడగ తీస్తుంది నాగం పాపం, అది భయపడుతుంది. లైట్ వేసినాం కదా అందుకనే భయపడుతుంది. వెళ్ళిపోని. మేము చాలాసేపు నుంచి ఇక్కడ రోడ్డు మీద ఆపినాము,
అంతే లైట్.
కానీ అన్ని వెహికల్స్ వెళ్తున్నాయి, వెనుక కూడా వెహికల్స్ వస్తున్నాయి. మళ్ళీ స్పీడ్గా వెళ్ళలేదు పాపం, అది స్పీడ్గా వెళ్ళలేదు అన్నట్టు. వెహికల్ వస్తుంది వెనక, కానీ అప్పటిలోపు దాటుతుందా దాటదా అనేది తెలియదు మనకు. చూద్దాము. వెనుక ఒక వెహికల్ వస్తుంది, ఇక
పో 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 పో.
వెనక ఏదో ఒక వెహికల్ వస్తుంది, కార్లో వస్తుంది. అది మన వెహికల్ సైడే వస్తుంది.
ఏ పోనీ బాలు, ఏమి ఇప్పుడు మనం అవి చూడడం అవసరమా? చూస్తే కూడా పాపమే మన పోనీ.
అరే నాన్న నాన్న వెనకాల ఇంకొక పాము ఉంది నాన్న.
వెనుక ఒక పాము ఉంది, మాకు ముందట ఒక పాము ఉంది. కొంచెం డిఫరెంట్గా ఉంది.
మిడిల్ ఇరికినాం.
నాన్న సైడ్ నుంచి పో, సైడ్ నుంచి. అరే రే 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 అమ్మ,
సరే మేమైతే వెళ్ళిపోతున్నాం ఇక, ఎందుకంటే ఎక్కువసేపు ఉండడం కూడా కరెక్ట్ కాదు.
సైడ్ నుంచి పో.
ఇక్కడ సిద్దిపేట నుంచి మా విలేజ్కి వెళ్తుంటే నైట్ ఇప్పుడు దాదాపు టెన్ అవుతుంది. కాబట్టి వర్ష వర్షం పడ్డది అన్నట్టు. వర్షం పడ్డది కాబట్టి మా పిల్లలు పాములు దాటుతాయని చెప్పిన నేను, వర్షానికి పాములు రోడ్డు దాటుతాయని చెప్పిన.
అమ్మో ఇంకొకటా చచ్చినట్టుంది, పోయింది, చచ్చింది.
రోడ్ చూడండి, వర్షం పడగానే పాములు బయటకు వస్తాయి అన్నట్టు.
వన్ కిలోమీటర్లో ప్రతి ఫైవ్ హండ్రెడ్ మీటర్లో
ఇప్పుడు చూడండి, అదే మా పిల్లలకి చెప్పిన చూస్తామని అన్నారు. అందుకే ఇప్పుడు లైవ్లో కనిపిస్తుంది అన్నీ ఇక్కడ చుట్టుపక్కల. ఎందుకంటే ఇక్కడనే రంగనాయక సాగర్ ఉంటుంది, ఇక్కడ పక్కన పక్కన రంగనాయక సాగర్ ఉంటుంది కాబట్టి అందులో వాటర్ లేవు కాబట్టి బయటకు వచ్చేస్తున్నాయి ఫుడ్ కోసమని. ఇప్పుడు ఇట్లా చనిపోయి ఉన్నాయి రోడ్ల మీద పాపం నాగం పాములు చంపేస్తారు ఇక బండ్ల మీద ఎక్కేటప్పుడు వెళ్ళిపోతాయి.
ఇక్కడ ఉంది పాము, చచ్చిపోయింది అనమాట.
వీళ్ళు ఇంతకుముందు
చచ్చిపోయిందా మళ్ళా? నిజంగా ఫీలింగ్ చెప్పు.
చెప్పండి మీ ఫీలింగ్ చెప్పండి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మేము వెళ్తున్నాం అనమాట. సిద్దిపేట నుండి వచ్చి మా ఊరికి వెళ్తుంటే ఇక్కడ మొత్తం నీళ్ళు ఒక టూ అవర్స్ ముందు వర్షం పడేది. వర్షం పడితే ఇక్కడ పాములన్నీ ఆల్మోస్ట్ ఇప్పటికీ మేము ఒక టెన్ టు ఫిఫ్టీన్ పాములను చూసినాం రోడ్ల మీద. అంటే ఆల్మోస్ట్ అందులో ఒక టూ టు త్రీ పాములు చనిపోయినాయి, మోస్ట్ ఆఫ్ దెమ్ చనిపోయినాయి. అంటే అందరు నైట్ కూడా చూసుకోరు కదా, అట్లా బండిలు వెళ్ళిపోయినాయి అనమాట పాముల. ఫ్రెండ్స్, నానైతే ఆల్రెడీ చెప్పినారు కానీ నేను నమ్మలే. ఎక్కువ మోస్ట్లీ the సమ్మర్లోనే ఎక్కువ పాములు తిరుగుతాయి అంట. మేము ఆల్రెడీ ఇప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ నైట్స్లోనే ఎక్కువ ఉంటాయి.
నైట్లో
టెన్ టు ఫిఫ్టీన్ పాములని మేము ఆల్రెడీ చూసినాం.
Like all of the most మొత్తం చచ్చిపోయినాయి.
ఇక రోడ్డు రోడ్డు దాటలేకపోతుంది.
కానీ ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఫైవ్ హండ్రెడ్ రేడియస్కి, ప్రతి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్కి ఒక పాము ఉంటుంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా మనకి, సో అందుకని రేర్గా వర్షం పడుతుంది. సో ఇట్లా ఒక టూ త్రీ అవర్స్ మాకు టూ త్రీ అవర్స్ బిఫోర్ మాకు వర్షం పడ్డది అనమాట. వర్షం పడితే చాలా కూల్ అయిపోయింది వెదర్ మొత్తం. సో అందుకని రోడ్స్ దగ్గర ఇక్కడ మొత్తం చల్లగా ఉందని వెదర్. ఈ పాములన్నీ వేడి క్లైమేట్ అట్నే అటువైపు మొత్తం వేడిగా ఉంది కాబట్టి ఇక్కడ రోడ్ల మీదకి వచ్చేసాయి అనమాట. ఫుడ్ కోసం బయటికి వచ్చేసాయి అనమాట, చల్లగా ఉంది కాబట్టి వెదర్. మరి సో ఇట్లా దీనివల్ల ఏమవుతుందంటే మనకి ఇప్పుడు రోడ్ల మీద వెళ్ళే బండ్లు వెహికల్స్ అన్నీ దాన్ని చూసుకోకుండా నైట్ నైట్ పూట కాబట్టి రోడ్ల మీద వెళ్ళే వెహికల్స్ అన్నీ దాన్ని చూసుకోకుండా చంపేస్తున్నాయి దాని మీద, అంటే బై మిస్టేక్ దాని మీద వెళ్ళి చంపేస్తుంది.
వెళ్తున్నాయి దాని మీద పడు పడనా
అంటే నైట్ టైమే వర్షం పడ్డప్పుడు ఇలా అవుతుంది. సో ఏంటంటే ఇక్కడ ఒకవేళ నైట్ పూట జర్నీస్ చేసేవాళ్ళు, నైట్ టైం జర్నీస్ చేసేవాళ్ళు ఇక్కడ రోడ్ల మీద అంటే రోడ్స్ మీద ఎవరైనా వెళ్ళేటప్పుడు చూసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఇలాగే చాలామంది యానిమల్ చాలా యానిమల్స్ అన్నీ హామ్ అవుతాయి అన్నమాట. అంటే చల్ల వెదర్ ఉందని వచ్చి బయటికి బై మిస్టేక్ వెహికల్స్ కింద పడిపోయి వాళ్ళకి యాక్సిడెంట్స్ అట్లా ఇంజురీస్ అవుతాయి అన్నమాట. సో మీరు నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు కూడా చూసుకొని వెళ్ళండి.
వచ్చేసినాం మనం ఇంటి దాకా. ఒక పామును కూడా తొక్కకుండా లాస్ట్కి మనం ఇంటికి వచ్చేసినాం.
ఇప్పుడు.
Right right.